Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రెడ్డి గారు, ఇప్పుడు కేసీఆర్ గారు నల్గొండ సభలో పాల్గొన్నారు కానీ అసెంబ్లీకి రావట్లేదు. రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే అదే చెబుతున్నారు, నల్గొండ ఎంతో నీకు దూరము, అసెంబ్లీ దగ్గర, అసెంబ్లీకి రాలేదు నువ్వు, కాలు సర్జరీ అయినప్పుడు నల్గొండలో సభ పెట్టావు అనేది. దీన్ని ఎట్లా చూడొచ్చు? అంటే కేసీఆర్ గారు ఎందుకు అసెంబ్లీ అంటే భయపడుతున్నారా? రేవంత్ రెడ్డి గారిని డైరెక్ట్ ఎదుర్కోవడానికి ఆయన ఆలోచిస్తున్నారా ఏంటి? దీన్ని ఎట్లా,
ఇప్పుడు భయపడుతున్నారా అని నేను అనుకోవటం లేదు, ఆయన అవాయిడ్ చేస్తున్నారనేది కనపడుతుంది శాసనసభకు.
ఎందుకు?
ఎందుకంటే మేడిగడ్డ అనేది కొంచెం ఇబ్బందికర సమస్య. మేడిగడ్డ కానీ ఇతర సమస్యలన్నీ అవినీతి మరకలు అనుకుంటున్నాయి. కొంచెం ఇబ్బందికర పరిస్థితిని ఫేస్ చేయాల్సింది ఉంటుంది శాసనసభలోకి వెళ్తే. అందుకని వాళ్ళు అనే దాంట్లో అర్థం ఉంది, ఏది కాంగ్రెస్ వారు వాదించే దాంట్లో అర్థం ఉంది. నల్గొండ సభకు పోయినప్పుడు శాసనసభకు రావాలి కదా, అందులో మేడిగడ్డ మీద ఇరిగేషన్ మీద ఒక వైట్ పేపర్ పబ్లిష్ చేస్తా అంటే దానికి రాకుండా పోవటము అని అంటే అది ప్రతిపక్ష నాయకుడికి లాయక కాదు. ఫేస్ చేయాలి ఏమన్నా కానీ. ఒకవేళ కొంచెం బిగినింగ్లో ఇబ్బందులు ఉంటే ఉంటాయి కానీ ఫేస్ చేయకపోవడం తప్పే అవుతుంది. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన అభిప్రాయాన్ని నువ్వు తృణీకరించినట్టు అవుతుంది కదా. ఎందుకంటే వాళ్ళకు ఒక 39 సీట్లు ఇచ్చినారు కాబట్టి ప్రతిపక్ష నాయకుని హోదా వస్తుంది. ప్రతిపక్ష నాయకుడిని ఆయన్నే పెట్టినారు, కేసీఆర్ని పెట్టినారు. పెట్టినాక ఆయన సభకు హాజరు కావాలి కదా. ప్రజాస్వామ్యంలో అది బాధ్యత, బాధ్యత కాదని అనుకునే దానికి లేదు, తప్పించుకునే దానికి లేదు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు రోజు సభకు హాజరు కావాల్సింది, అదొక బాధ్యత. అటువంటి బాధ్యతను వదిలిపెట్టినారంటే విస్మరించినట్టే కదా, అది తప్పే అవుతుంది. ఏంట
అంటే ఎప్పటికైనా అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టాల్సిన పరిస్థితే కదా, సెషన్స్లో పాల్గొ, లేకపోతే దానికి భిన్నంగా ఆయన పార్లమెంట్కి ఏదైనా పోటీ చేసే అవకాశం ఏదైనా కనిపిస్తుందా? అట్లా ఏదైనా ఉంటుందా?
ఆయన పార్లమెంట్ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ శాసనసభలో ఉన్నంత వరకు, ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నంత వరకు ఆయన శాసనసభకు హాజరై తీరాల్సిందే. రాకపోవటం అనేది చాలా తప్పిదం అవుతుంది.